హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కోసం అనమాట. ఓట్స్ తీసుకొచ్చాము. ఇంతకుముందు దోసపిండ్ల వాటిల్లో మిక్స్ చేసేది వేసేది నేను. స్టార్టింగ్లో రైస్ వేసేది, కానీ కొంచెం రైస్ తినకూడదు అంటున్నారు కదా, అటుకులు, మరమరాలు, ఓట్స్ అలా తీసుకొచ్చి వేసేదాన్ని. నా దగ్గర ఉన్న వాటితోటి దోశ కూడా చేసుకోవచ్చు దీంతో. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కోసం నానబెడుతున్నాను. 1.5 కప్ అయితే తీసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్తో తడి చేసి కాసేపు అలా పెట్టేసేయాలి. ఆ తర్వాత దీంట్లో వేయాల్సినవన్నీ మీకు 1 by 1 explain చేస్తాను చూడండి. కొంచెం వాటర్ వేసి పెట్టామంటే మనకి కొంచెం మెత్తబడిపోతాయి అన్నమాట. ఇది అప్పటికప్పుడు తినొద్దు, కొంచెం రెస్ట్ ఇవ్వాలి దానికి. ఇది మార్నింగ్ కోసం కాబట్టి నైట్ ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 1.5 కప్పుకి మనకి ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోండి. పెరుగు ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. పాలు మీకు కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేను ఒక కప్పున్నరకి కప్పున్నర పాలు యాడ్ చేశాను. అంటే నైట్ కొంచెం అలా కొన్ని ఒక కప్పు వరకు పోసేసి మార్నింగ్ ఒక హాఫ్ కప్పు వరకు మళ్ళీ యాడ్ చేశాను. దీంట్లో డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, అలాగే మనకి సబ్జా గింజలు కూడా అన్నీ మనకి ఏది కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు. ఇది పిల్లలు కూడా తింటా అన్నారు, అందుకే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. ఇది మొత్తం నేను నైట్ ప్రిపేర్ చేసేసి ఓన్లీ ఫ్రూట్స్ వేయకుండా డ్రై ఫ్రూట్స్, పెరుగు, పాలు, మనకి ఇవి సియా సీడ్స్ ఇవన్నీ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఒక బాక్స్లో పెట్టుకొని మూత పెట్టేసి మార్నింగ్ లేచిన తర్వాత దాంట్లో బనానా, యాపిల్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మిక్స్ చేసి ఇచ్చాను అనమాట. ఓట్స్ కొంచెం మనకి చప్పగా ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటాయి, చాలా మంచిది హెల్త్కి. అందులో కొంచెం చప్పగాను వగరుగా ఉంటుంది కాబట్టి నేను యాక్చువల్గా అయితే ఏం మిక్స్ చేసుకోను షుగరు, హనీ లాంటివి. దీంట్లో ఒక 1.5 స్పూన్ వరకు హనీ వేసాను అనమాట. కొంచెం టేస్ట్ బాగుంటుంది. బనానా వేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా తింటుంటే మనకి ఆ స్వీట్నెస్ అనేది తెలుస్తుంది. దీంట్లో బాదం పప్పు, వాల్నట్స్, కిస్మిస్, ఈ పంప్కిన్ సీడ్స్ ఏవి ఉంటే అవి డ్రై ఫ్రూట్స్, సీడ్స్ ఇవి ఆల్రెడీ నానబెట్టి పెట్టాను. ఈవినింగ్ టైంలో నానబెట్టేసుకొని ఒక 2 స్పూన్స్ నానబెట్టి కొంచెం గట్టిగానే వేసాను, వాటర్ ఎక్కువ వేయలేదనమాట. ఇలా వేసిన తర్వాత అన్నీ ఒకసారి మిక్స్ చేసి కొంచెం తేనె వేసేసి మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రూట్స్ యాడ్ చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఏ ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సేమ్ మనకి ఇప్పుడు సమ్మర్లో చేసుకుంటాం కదా ఫ్రూట్ కస్టర్డ్, అలానే ఉంటుందన్నమాట. అంటే కొంచెం అలవాటు అవ్వాలి. ఇంతకుముందు నేను దోశలో వేసినప్పుడు డైరెక్ట్గా కొంచెం రైస్, మినపప్పు యాడ్ చేసి దోశ కూడా చేసేదాన్ని, బాగుంటుంది. ఇందులో మొత్తం అంతా ఒక ఫుల్ బనానా వేసేసాను, పెద్ద సైజుది.
బనానా వేసుకోవచ్చు, యాపిల్ వేసుకోవచ్చు, గ్రేప్స్ వేసుకోవచ్చు, బ్లాక్ గ్రేప్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఎవరికి ఏది తినాలనిపిస్తే అది వేసుకోవచ్చు. మస్క్ మిలాను అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పులుపు తక్కువగా ఉన్నవి యాడ్ చేసుకుంటే బెటర్, కొంచెం స్వీట్నెస్ ఉన్నవైతే, ఎందుకంటే ఇది కొంచెం వగరుగా ఉంటుంది కదా, దానికోసం. ఇంకా యాపిల్ కూడా కట్ చేశాను అనమాట. దీంట్లో సగం కట్ చేశాను, సగమే మా దీవెన్ బాబు తినేసాడు. పిల్లలకి మార్నింగ్ ఇంకా చెప్పాను కదా, మనం ఏది తింటూ ఉంటే వాళ్ళకి అది ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. కాకపోతే కొంచెం టేస్టీగా చేయాలన్నమాట. అలాగని మొత్తం ఇవే ఏం తినరు. యాక్చువల్గా నా కోసం చేసుకుంటాను నేను. వాళ్ళకి నచ్చితే ఇంకా నేను తినే దాంట్లోనే తినేస్తారు, లేదంటే నేను ఇది చేస్తున్నా అంటే వాళ్ళకి తినాలనిపిస్తే కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తాను. వాళ్ళు కర్రీస్ తింటారు, రైస్ తింటారు, ఇంకా పునుగులు కూడా చేస్తాను. అంటే ఆయిల్ ఫుడ్ అస్సలు తినరా అంటే తింటారు, అంటే ఇప్పుడు తినలేదు. నేను ఇంతకుముందు తినేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం డైట్లో ఉండడం వల్ల తినట్లేదు అనమాట. షుగరు, ఆయిల్ అలాంటివి టేస్ట్ చేయడానికి మాత్రం వీడియోకి ఒకటో రెండో తింటాను. నేను టైమింగ్ చెప్పమని అడుగుతున్నారు. 8:26 అయింది నేను బ్రేక్ఫాస్ట్ చేసే టైంకి. తినేసాను ఒక బౌల్లో తీసుకొని. పిల్లలు తినంగా మిగిలింది ఇది ఉందన్నమాట నాకు. ఇది ఒక బౌల్లో తీసేసుకొని ఇంకా తినేస్తున్నాను. వాళ్ళు ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ కాబట్టి తొందరగానే తింటున్నాను. మన టైంని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవడమే. కొంతమంది 9 అవుతుంది బ్రేక్ఫాస్ట్, కొంతమంది 9:30, కొంతమంది 10 కూడా చేస్తారు. పిల్లలకి 8:30కి స్కూల్కి వెళ్తే నేను 9కి తినేదాన్ని అనమాట. ఇప్పుడు తొందరగా వెళ్ళిపోతారు కాబట్టి 7:40 కల్లా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా తినేసాను. 8:26, ఒక్కొక్క రోజు 8:30, 8:35 కూడా అవుతుంది. 9 లోపు 9 వరకు తింటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా లంచ్ అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది, లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. మీల్ మేకర్ టమాటో కర్రీ, అలాగే పెసరపప్పు పాలకూర చేశాను. యాక్చువల్గా ఈ కర్రీ ఒకటే చేసేదాన్ని. పెసరపప్పు పెసర్లు నానబెట్టమంటే మా పిల్లలు పెసరపప్పు నానబెట్టారనమాట. అందుకే ఎక్స్ట్రాగా పప్పు చేయాల్సి వచ్చింది. ఆల్రెడీ నిన్ననే చేశాను పప్పు, ఇంకా నానబెట్టారు కదా ఏం చేద్దామనేసి కూరగాయలు కూడా తీసుకొచ్చాము. పాలకూర తీసుకొచ్చాను, ఒక 2 కట్టలు పాలకూర వేసేసి పప్పు చేసేసాను. ఎలాగో వేరే కర్రీ కూడా చేయాలి కదా, డైలీ 2 కర్రీస్ చేస్తాను, దాంట్లోనే ఇంకా పప్పు చేసేసాను అనమాట. ఇవి కర్రీ కోసం టమాటో, ఆనియను, 2 ఆనియన్స్ 2 టమాటో తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. పోపు వేసేసుకొని ఇంకా రెగ్యులర్గా అందరూ మీల్ మేకర్ కర్రీ ఎలా చేస్తారో అలాగే చేశాను నేను కూడాను. లంచ్ వచ్చేసి అంటే టైమింగ్స్ టైమింగ్స్ అని అడుగుతున్నారు కదా. లంచ్ నేను మ్యాక్సిమం 1, ఇంకా పిల్లలు వచ్చి వాళ్ళు ఫ్రెష్ అయిపోయి వాళ్ళతో తినాలనుకుంటే 1:30 అవుతుంది. ఇంకే కొంచెం వాళ్ళు అంటే 2 పూట్ల వెళ్ళినప్పుడు, ఫుల్ డే స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రము 12:30, 12:40కి అలా తినేసేదాన్ని. ఎప్పుడు ఆకలిస్తే అప్పుడు, అంటే రెగ్యులర్గా తింటూ ఉంటే అదే టైంకి అలవాటు అయిపోద్ది అనుకోండి.
ఆనియన్స్ కొంచెమే ఆయిల్ వేసేసాను, సిమ్లో పెట్టి మూత పెట్టేసి మగ్గిచ్చేసాను అనమాట. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత మిర్చి యాడ్ చేశాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాము. అల్లం వేసినప్పుడు ఇంకా కొంచెం అడుగంటుతుంది ఆయిల్ తక్కువగా వేసినప్పుడు, కాబట్టి సిమ్లో పెట్టుకోవాలి. అది పచ్చి వాసన పోయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి కొంచెం దాంట్లో నుంచి టమాటో మెత్తపడిపోయి వాటర్ వచ్చేస్తే అప్పుడు మనం మీల్ మేకర్ యాడ్ చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ వేడి నీళ్ళలో వేసేసి ఒక కప్పు తీసుకున్నాను మీల్ మేకరు. కొంచెం హాట్ వాటర్లో వేసేసి పక్కన పెట్టేసి అనమాట. అవి గట్టిగా నీళ్ళు లేకుండా తీసేసుకొని కర్రీలో యాడ్ చేసుకోవాలి. టమాటో కొంచెం మనకి మెత్తగా అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం కారం యాడ్ చేశాను. కర్రీ ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఉప్పు కారం తక్కువగా వెంటనే కొంచెం థిక్గా కలుపుకొని తినగలము. బెండకాయ పులుసు చేయమని ఒక సిస్టర్ కామెంట్ పెడుతున్నారు. నిన్ననే కూరగాయలు తీసుకొచ్చాము, ఇన్ని రోజులు ఇంట్లో బెండకాయ లేదు. అదేంటో బయటికి వెళ్ళి బెండకాయ కోసం వెళ్ళినా బెండకాయలు దొరకట్లేదు. కావాలనుకున్నప్పుడే దొరకవు కదా. నిన్న తీసుకొచ్చామన్నమాట. నిన్న కూడా కూరగాయల షాప్లో లేవు, ఒక పావు కిలోనే ఉన్నాయి. అది మా కోసం అన్నట్టే ఉన్నాయి అనమాట. అవి కూడా తీసుకొచ్చాను. తప్పకుండా వీడియో బెండకాయ పులుసు రెసిపీ షేర్ చేస్తాను. పాపం 3 డేస్ అవుతుంది అడగబట్టి. Thank you so much అండి, మీరు కామెంట్ చేసి ఎంతగానో ఎంకరేజ్ చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు చాలా చాలా thank you so much. అలాగే చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. లైక్ చేసి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడాను చాలా చాలా thank you so much. అలాగే ఫీడింగ్ చేసే వాళ్ళు కూడా చేయొచ్చు అని అడుగుతున్నారు. ఆల్రెడీ మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఉంటారు కదా, గైనకాలజిస్ట్, అలాగా మీరు డాక్టర్ని అడిగితే బెటర్ నాకు తెలిసి. మీరు రెగ్యులర్గా ఏం తింటున్నారో అదే కొంచెం అంటే సన్నగా అవ్వాలంటే కొంచెం తగ్గించి తినడం. డెలివరీ టైంలో ఫీడింగ్ చేసేటప్పుడు యాక్చువల్గా ఎక్కువనే తీసుకోవాలి ఫుడ్, ఎందుకంటే పాలు కూడా ఎక్కువగా అంటే ఫీడింగ్ చేసే అంటే బేబీ ఏజ్ని బట్టి ఫీడింగ్ చేసేదాన్ని బట్టి మనం తింటూ ఉండాలన్నమాట. అలాంటి టైంలో చేయకపోవడమే బెటర్. 100% కూడా ఏమీ డైట్ ఏమీ చేయకుండా మంచిగా తిని పిల్లలకు మంచి హెల్తీగా మిల్క్ అవి ఫీడింగ్ చేస్తేనని నా ఒపీనియన్. నేనైతే చెప్పట్లేదు డైటింగ్ చేయమని, ఎందుకంటే పిల్లలకు మంచిగా పాలు అవి పడాలంటే మనం పుష్టిగా తినాలి. కావాలంటే వాళ్ళు పాలు మానేసిన తర్వాత చేసుకోవచ్చు. అలాంటివన్నీ ఎవరు చేయమని చెప్పరు. డాక్టర్ని అడిగితే మీకు ఏదన్నా ఇంకా మంచి హెల్తీ ఫుడ్ ఏదన్నా సజెస్ట్ చేయొచ్చు, చేస్తారు కదా, దాన్ని ఫాలో అవ్వండి. ప్రెగ్నెంట్ వాళ్ళైనా లేదంటే ఫీడింగ్ చేసే వాళ్ళైనా కిడ్స్కైనా సరే. పప్పు అయితే అయిపోయిందండి. పెసరపప్పు కొంచెం చింతపండు వేసేసి పప్పు అయితే ఉడికించేసాను. ఇంకా లంచ్ కూడా అయిపోయింది.
మార్నింగ్ తిన్నది ఓట్సే కొంచెం హెవీగా ఉందన్నమాట, అందుకే ఈరోజు కొంచెమే తీసుకున్నాను మధ్యాహ్నం లంచ్ కూడా. నైట్ డిన్నర్ కూడా ఎలాగో కొంచెమే తీసుకుంటాను కాబట్టి ఇంకా సరిపోతుంది. ఆకలి ఎక్కువగా ఉన్న రోజు, ఏదైనా జ్యూస్ తాగిన రోజు, పని ఎక్కువగా చేసిన రోజు సరిపోకపోతే అప్పుడు కొంచెం హెవీగా తీసుకుంటాం, గట్టిగానే తినాలన్నమాట. పప్పు అయిపోయింది, మీల్ మేకర్ టమాటో కర్రీ కూడా అయిపోయింది, రైస్ ఇంకా కీరా మన దగ్గర ఉండే క్యారెట్, కీరా, ఆనియన్స్, టమాటో సలాడ్ ఏదైనా తినొచ్చు. మజ్జిగ కూడా తాగుతాను నేను, కాకపోతే అది చూపించలేదు, ఒక బాటిల్లో వేసుకుంటాను అనమాట. 1 లీటర్ ఒకసారి, 1 లీటర్ మొత్తానికి డేలో 2 లీటర్స్ పల్చగా చేసుకున్న మజ్జిగ తాగుతాను. ఇప్పుడేం చూపించలేదు మీకు, దాంట్లో పెట్టలేదనమాట ఆ ప్లేట్లో. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకొని తాగొచ్చు, లేదంటే ఒకసారి రెడీ చేసుకొని కూడా వాటర్కి బదులుగా అది కూడా తీసుకోవచ్చు. పెరుగు నాకు అంత ఎక్కువ తింటాను కానీ ఎప్పుడైనా తినే పక్కనున్న కర్రీని ఆ రెసిపీని బట్టి అనమాట, లేదంటే ఊరికే తాగడమే ఎక్కువ ఇష్టం. మజ్జిగ కొంచెం జీలకర్ర కొత్తిమీర వేసేసుకొని, జీలకర్ర పొడి ఉంటే అది వేసుకొని తాగితే బాగుంటుంది. అందులో సమ్మర్ కాబట్టి ఎంత తాగినా ఏం కాదు, కొబ్బరి బొండాలు మజ్జిగ. ఇక్కడ ఈవినింగ్ టైంలోనేమో ఇంకా నేను కూడా ఇదే తాగేస్తాను. పిల్లలకి డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ చేస్తాను, దీంట్లో బనానా యాపిల్ వేసేసి వాళ్ళతో పాటు నేను కూడా తాగుతాను అనమాట. అవి వేసినప్పుడు ఎలాగో కొంచెం థిక్గా వస్తుంది కన్సిస్టెన్సీ మనకి, దాన్ని బట్టి కొంచెం వాటరు, పాలు, ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మెత్తగా చేసేసుకొని తాగేస్తూ ఉంటాను. ఫస్ట్ మా దీవెన్ బాబుకి పోసేసి ఇచ్చాను, వాడికి కొంచెం వాటర్ లాగా ఉంటే ఇష్టం ఉండదు. ఇలా ఉంటే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చిక్కగా చేసుకొని తాగుతాడు, తింటాడనమాట. నేను దీవెననేమో తాగేలాగా చేసుకుంటాము. దీంట్లో బనానా, ఫుల్ బనానా, అలాగే యాపిల్ ఒక హాఫ్ యాపిల్ కట్ చేసుకొని వేసేసాను. ఆ తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకొని తాగాలి. జ్యూసర్ ఆల్రెడీ నేను యూజ్ చేశాను అనమాట. అది ఉంటే ఇది, ఇది ఉంటే అది, ఏదో ఒకటి యూజ్ చేసి, అంటే బయటే ఉంటుంది క్లీన్ చేయకుండా. మొత్తానికి మూత పెట్టేసుకొని మళ్ళీ చేసేసుకొని మేమిద్దరం తాగేసాము. నేనైతే ఐస్ వేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోను. దీవెన కొంచెం హనీ వేసుకొని ఒక 2-3 మినిట్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగుతుంది. నాకు ఇలాగే అలవాటు అయిపోయింది. ఇప్పుడు గ్లాస్లో వేసేసుకొని ఇంకా తాగేయడమే, చాలా చాలా బాగుంటుంది. మధ్యలో అక్కడక్కడ కొంచెం అవన్నీ అంజీర్ కానీ లేదంటే ఎండు ఖర్జూర ఇవన్నీ. అలాగే నైట్ డిన్నర్లోకి అయితే నేను రాగి దోశ చేసుకున్నాను. రాగులు లేవు, రాగి పిండే ఉంది నా దగ్గర. అందుకే ఒక అరకప్పు వరకు రాగి పిండి తీసుకొని ఒక కప్పు వాటర్ వేసి నానబెట్టాను అనమాట. ఇది డిన్నర్ కోసం కాబట్టి నేనేం నైట్ ప్రిపేర్ చేసి ఫెర్మెంటేషన్కి ఏం పెట్టలేదు. నార్మల్గానే మధ్యాహ్నం నానబెట్టేసి నైట్ రుబ్బేసుకొని దోశలు వేసుకొని తినేసాం డైరెక్ట్. అంటే ఒక 2 అవర్స్ వరకు టైం ఉందన్నమాట పిండి నానడానికి అంతే. దీంట్లో మనకి పావు కప్పు అంటే 2 పిరికెల వరకు మినపగుండు తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు తీసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ రైస్ తీసుకున్నాము. ఇవన్నీ కూడా వాటర్ వేసుకొని బాగా ఒకసారి వాష్ చేసుకోవాలి, పప్పు బియ్యం కూడాను. అలా చేసిన తర్వాత నెక్స్ట్ పిండిలో కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేసుకొని మధ్యాహ్నం అంతా నానబెట్టుకొని ఈవినింగ్ మిక్సీ చేసేసాను అనమాట. చాలా బాగా వచ్చింది. మిగిలిన పిండితోటి మార్నింగ్ మా పిల్లలు కూడా దోశ తినేశారు, మా వారు. అలా చాలా అయింది క్వాంటిటీ. నానిన తర్వాత ఎక్కువసేపు నానింది కదా, ఈవినింగ్ వరకు నానిందనమాట. మొత్తం అంతా మిక్సీ జార్లో వేసేసుకొని పిండిలాగా చేసేసాను. పెర్మెంట్ అవ్వకపోయినా బాగా వచ్చాయి దోశలు అయితే, చాలా టేస్టీగా వచ్చాయి. మనకు కొంచెం మందంగా వేసుకుంటే సాఫ్ట్గా వస్తున్నాయి, పల్చగా వేస్తే క్రిస్పీగా వస్తున్నాయి. దీనికి క్యారెట్, ఆనియన్స్, మిర్చి, మనకు నచ్చిన జీలకర్ర, ఊతప్పకి ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు అనమాట. రాగులు ఉంటే ఇంకా బెస్ట్, రాగులు నానబెట్టుకొని మిక్సీ చేసుకోండి. ఇట్లా అన్నీ కూడా ఒకసారి వాష్ చేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంక ఈవినింగ్ టైంలో మిక్సీ జార్లో వేసేసుకొని ఇవన్నీ వన్ బై వన్ ఇట్లా నానిపోయాయి అనమాట. బాగా నానాయి చూడండి. ఇలా సపరేట్ సపరేట్ నానబెట్టాను. బియ్యం పప్పు కూడాను కొంచెం ఎక్కువైనా తీసేయచ్చు అన్నట్టుగా, నానిన తర్వాత క్వాంటిటీ ఎక్కువ అవుతుంది కదా, దాన్ని బట్టి నేను తీసేద్దామనేసి సపరేట్గా నానబెట్టాను. అయినా సరిపోయింది. ఇంకా వాటికి ఆ క్వాంటిటీకి మనం తీసుకున్న అరకప్పు రాగిపిండి, ఒక 2 పిరికెల వరకు మినపగుండ్లు, ఒక అర టీ స్పూన్ వరకు మెంతులు, 2 స్పూన్స్ రైస్ తీసుకున్నాను. ఇవన్నీ కూడాను మొత్తం అన్నీ మిక్సీ జార్లో వేసాను. రాగిపిండితో సహా మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఎక్కడ పలుకు అనేది లేకుండా నీట్గా మొత్తం అంతా మెత్తగా పట్టేసుకోవాలి. దీంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి కావాలంటే మీకు. నేను లైట్గా వాటర్ వేసాను. రాగిపిండిలో ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కదా, అవి వేసి ఒకసారి బాగా నలిగిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇంకా దీంట్లో సాల్ట్ వేసుకొని కలిపేసి పెట్టేశాను ఒక 2 అవర్స్ ముందు. ఇంకా మనకి డిన్నర్ వచ్చేసి టైము 8, 7:30, 8. మేమైతే మ్యాక్సిమం 8 లోపే తినేస్తాము, 8, 7:30. ఇంకా మరీ లేట్ అయితే బయటకు ఎక్కడికైనా వెళ్ళొస్తే కనుక 8:30 అవుతుంది అంతే. ఇప్పుడు ఇంకా పిల్లలు హాఫ్ డే కాబట్టి తొందరగా పడుకోబెట్టాలనేసి తొందరగానే తినేస్తున్నాము. నైట్ టైం కొంచెం తక్కువగా తిని తొందరగా తింటే బెటర్ మనకి. మనం పడుకునే టైంకి ఫుడ్ అరిగిపోతే ఇంకా బెటర్ అనమాట. మేము పడుకునేసరికి ఎలాగో కొంచెం లేట్ అవుతుంది, 11:30 అలాగ అవుతుంది అనమాట. వీడియోస్ ఏమన్నా ఉంటే అవి ఎడిటింగ్ చేసేసుకొని షూట్ చేసుకొని, ఈరోజు మాత్రం లేట్ అయిపోయింది వీడియో. ఒకవేళ 12:30 ఆ టైం అయినా సరే మన వీడియో కంపల్సరీ వస్తుంది చూడండి. ఎందుకంటే కొంచెం వేరే పని కూడా చూసుకొని ఇది ఎడిటింగ్ చేసుకోవడం, లేదంటే మీకు ఏదైనా రెసిపీ చేయాలన్నా దాన్ని ప్రిపరేషన్ చేసుకునేసరికి కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా 12కి పెట్టడానికి ట్రై చేస్తాము. కాకపోతే ఎప్పుడైనా లేట్ అయితే 12:30కైనా మీరు మన ఛానల్ ఓపెన్ చేసైనా చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది పైన స్క్రీన్ పైన.
అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇంకా రాగి దోశలోకి అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ కూడా వేసాను తురిమి. కొంచెం మనకి ఇలా స్టఫింగ్ చేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కువ తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. రెండు తింటే సరిపోతుంది దోశ. దీంట్లోకి పల్లి చట్నీ చేశాను. కొంచెం పుట్నాలు పల్లీలు వేసేసుకొని చట్నీ చేశాను. మిర్చి ఆనియన్స్ వేస్తే దోశ చాలా బాగుంటుంది. ఇంకా దోశ పైన నాకు ఏది వేసినా ఇష్టం ఉండదు, మసాలా కానీ చీజ్, పన్నీర్ అలాంటివి. మా వాళ్ళు బాగానే తింటారు కానీ నాకు దోశని దోశలాగా తినడమే ఇష్టం. ఓన్లీ ఎగ్గు ఆనియన్ దోశ తప్ప ఇంకా నేనేమీ తినను. పెసరట్టుతో కూడా చేశాను. స్ప్రౌట్స్ ఎలా పెట్టాలో చూపించమన్నారు, తప్పకుండా చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో మీకు. పెసర్లతోటి, నా దగ్గర పెసర్లు ఉన్నాయి. పెసర్లనే కాదు, బొబ్బర్లు, కందులు, పెసర్లు ఏదైనా సరే, శనగలు, కాబూలీ శనగలైనా ఏదైనా సరే మొలకలు వస్తాయి. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో వీలుంటే. క్యారెట్ అయితే తురిమి వేసాను. పీసెస్ వేస్తే తొందరగా మనకి ఉడకవు కాబట్టి పచ్చిగా ఉంటుంది. తురిమి వేసుకుంటే బెటర్. బీట్రూట్, క్యారెట్, మీకు తినే వాళ్ళైతే పన్నీర్ కూడా వేసుకోవచ్చు. పన్నీర్ కూడా మంచి ప్రోటీన్ కాబట్టి. ఇలా ఒక్కదానికే కాబట్టి ఒక క్యారెట్ అయితే సరిపోతుంది. ఇదనమాట ఈరోజు మన వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Support చేసిన వాళ్ళందరికీ కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much. చాలామంది నేను చేసే వీడియో చూసి చాలామంది ఫాలో అవుతా అంటున్నారు డైట్స్. నేనైతే ఎవరిని ఫోర్స్ చేయట్లేదు. ఇంకొంతమందికి ఏమో నచ్చట్లేదు అనుకుంటా. ఇంకొంతమంది ఎందుకు బక్కగా అవుతున్నారని, అంటే ఎవరి హెల్త్ని బట్టి, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది, అంటే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలుస్తాయి కదా. కొంచెం తక్కువ మామూలుగా మీడియంగా ఉన్నప్పుడే కొంచెం కంట్రోల్ చేసుకుంటే ఇది అవ్వడానికంటే కూడా మెయింటైన్ చేయడం బెటరు. మనం ఒకవేళ అయిన తర్వాత మళ్ళీ తినేసి అంటే నేను ఇంతకుముందు చేసిన మిస్టేక్స్ అవన్నమాట. తగ్గడం మళ్ళీ తినడం, తగ్గడం మళ్ళీ తినడం కంటే కొంచెం లిమిట్గానే తింటే ఎప్పటికీ తినొచ్చు అన్నీ. ఏజ్ అయిపోయినా సరే అప్పుడు తినొచ్చు అనమాట. ఒకసారి అన్నీ తినేసి ఏజ్ ఉన్నప్పుడు తర్వాత తినకుండా ఉండాలంటే చాలా కష్టము నోరు కట్టుకోవడము. కాకపోతే నేను తెలుసుకున్నది ఏంటంటే మొత్తం కంటెంట్ అంటే మనకి కొంచెం కంట్రోల్లో తింటే మాత్రం ఎప్పటికైనా తినొచ్చు అనేసి. ఇంకా మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. నచ్చిన వాళ్ళైతే మన వీడియోస్ ఏం చూడని అవసరం లేదు, మీరు కామెంట్ పెట్టిన అవసరం లేదు, మన వీడియోస్ లైక్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇదనమాట నేను చెప్పేది. మొత్తానికైతే దోశ కూడా అయిపోయింది, చాలా బాగా వచ్చింది చూడండి. ఒక 2 అవర్స్ ఏం పక్కన పెట్టాను. మీకు కావాలనుకుంటే నైట్ మార్నింగ్ నానబెట్టుకొని నైట్ రుబ్బుకొని అలా పెట్టేసుకుంటే రెగ్యులర్గా ఇడ్లీ పిండి దోశ పిండిలాగా మంచిగా మీకు పులుస్తుంది అనమాట. అది నెయ్యితోనే కాల్చాను దోశ అయితే. ఇంకా మిగిలిన పిండి మార్నింగ్ పిల్లలకి వేసి ఇచ్చాను, మా వారు కూడా తిన్నారు. ఇది నిన్న చేసిన వీడియో. ఎడిటింగ్ ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది అనమాట, ఇంట్లో పని వల్ల దానివల్ల, అందుకనేసి వీడియో లేట్గా వచ్చింది. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇదే చేశారు. షార్ట్ వీడియో కూడా పెట్టారు, చూసారో లేదో మీరు.
ఇంకా కావాలనుకుంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అంటే పిండి కొంచెం తక్కువగా ఉన్నప్పుడు, ఇంతకుముందు నార్మల్ దోశ పిండి రుబ్బినప్పుడు పిండి తక్కువగా ఉన్నప్పుడు సరిపోదు కదా ఒకటే దోశ ఉంటే, అప్పుడు నేను క్యారెట్ మొత్తం దానిపైన ఇట్లా పరిచేసి బీట్రూట్, క్యారెట్, ఆనియన్స్, మిర్చి, జీలకర్ర, కొత్తిమీర వేసేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ అయ్యేలాగా చూసుకుంటే ఒక్కటి తింటే సరిపోయేది అనమాట. లాస్ట్కి తింటాం కదా టిఫిన్ మనం అందరికంటే ఇంట్లో, ఒక్కోసారి సరిపోదు దోశ పిండి, ఇడ్లీ పిండి, అలాంటప్పుడు ఇలా చేసేదాన్ని. అలాగే ఒక ఎగ్గు, పల్లీ చట్నీ, ఎగ్గు, దోశ, బాయిల్డ్ ఎగ్ తీసుకున్నాము. దీంతో ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. చాలా చాలా thank you so much. Video పూర్తిగా చూడండి, చూడని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. చూసిన వాళ్ళందరూ కూడాను ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే నాకు కూడా వ్యూస్, లైక్స్ ఎక్కువ వస్తే ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట వీడియో చేయడానికి. మా దీవెన షార్ట్ వీడియో షూట్ చేస్తుంది. చట్నీ కూడా రెడీ. ఇది రెగ్యులర్గా చేసేదే కదా, అందుకే నేను ప్రాసెస్ అయితే అంతగా ఏం చూపించ.